హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనాని. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే చేప గుడ్లతో ఫ్రై చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంతకుముందు అయితే చాలా రకాలుగా ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మనకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలా. అలాగే జీలకర్ర కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసి కొంచెం సాల్ట్ వేసానండి. ఎందుకంటే టమాటా తొందరగా మగ్గుతుంది కదా, ఇలా వేసుకోవడం వల్ల టమాటా బాగా మగ్గుతుంది అనమాట. మన టమాటా ఉల్లిపాయ మొత్తం అంతా బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేగనివ్వాలన్నమాట. పచ్చివాసన ఉంటే బాగోదు కదా అల్లం వెల్లుల్లి పేస్టు. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ఇందులో కారం వేసుకొని బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. దీంట్లో ముందుగా కడిగి నేను ఉప్పు కారం పట్టానండి. నేను ఈ చేప గుడ్లకి ఉప్పు కారం పట్టింది పక్కన పెట్టుకున్నాను అనమాట. నేను అది చూపించలేదు. ఇది ఈ చేప గుడ్లు ఇందులో వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచితే మనకి ఇలా గట్టిగా అయిపోతుంది అనమాట. ముందు వేసిన వెంటనే కలిపితే ఏమవుతుందంటే గుడ్లు కొంచెం చిదిగిపోయి బాగోదు. వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టుకుంటే గుడ్లన్నీ ఇలా గట్టిగా అయిపోతాయి. ఇలా అయిపోయిన తర్వాత తిరగేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉంచాలండి. నేను అది చూపించలేదు. బాగా గట్టిగా అయిపోయిన తర్వాత మొత్తం అన్నిటిని కూడా ఇలా ఎడగొట్టేసుకుంటే సరిపోతుంది. నేను చూపించినట్టుగాన మొత్తం అన్నిటిని కూడా ఇలాగా ఇప్పేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో, గట్టిగా అయిపోయింది కదా. మొత్తం అన్నీ ఇలా ఇప్పేసుకున్న తర్వాత బాగా ఏగనివ్వాలంటే కొంత టైం పడుతుంది బాగా ఏగడానికి. మొత్తం అన్నీ బాగా ఏగిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేశాను నేను. పైనుంచి కొంచెం చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలిపితే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.